హలో అండి, hi, welcome to Palle to patnam ruchulu. ఈరోజు నాటు కోడిగుడ్లు ఉడకబెట్టేసి village style టమాటో కర్రీ అనేది తయారు చేద్దాం. పక్కా 100% village style ఉంటుంది. ముందుగా ఒక గిన్నె పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్రను వేసేసుకొని దండిగా వెల్లుల్లి వేసేసుకుంటే కర్రీ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక ఉల్లిపాయను కట్ చేసుకొని వేసుకొని ఒక 15 పచ్చిమిర్చి వేసేసుకొని కట్ చేసుకొని వేసుకుంటే కర్రీ అనేది సూపర్గా ఉంటుంది. అలాగే కొంచెం కరివేపాకును వేసేసుకొని వీటన్నిటిని చక్కగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఓన్లీ పచ్చిమిర్చితోనే ఈ కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే కొంచెం పసుపుని, అలాగే రుచికి సరిపడా సాల్ట్ను వేసేసుకొని వీటన్నిటిని మంచిగా ఈ విధంగా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనము కట్ చేసుకున్న పావు కిలో టమాటాలని వేసేసుకొని మంచిగా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. టమాటా ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. కర్రీ అనేది తిక్కుగా ఉంది కాబట్టి ఒక టీ గ్లాస్ వాటర్ నేను యాడ్ చేసుకుంటున్నాను కొంచెం గ్రేవీ కోసము. మరీ ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే మనం ఇక్కడ కారం పొడి వాడలేము కాబట్టి ఓన్లీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి నీళ్ళు అనేది మనకు తొందరగా ఇంకవు కాబట్టి వాటర్ వాటర్గా ఉంటుంది. అందుకొరకే చూసి వేసుకోవాలి. ఎగ్స్ని ఈ విధంగా 2 పీసెస్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అది మీ ఇష్టము, ఎగ్గుకి ఎగ్గుకి లాగానే వేసుకున్నా పర్లేదు. నేను ఈ విధంగా వేసుకుంటున్నాను లంచ్ బాక్స్ కోసము. ఈ విధంగా అన్నిటిని సెట్ చేసేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే మనకు కర్రీ అనేది బాగుంటుంది. నాటుకోడి గుడ్లు అనేవి హెల్త్కు చాలా మంచివి. మీకు దొరికినప్పుడు అప్పుడప్పుడు ఇలా వండుకోండి. ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత కర్రీ అనేది ఈ విధంగా ఉంది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మనము తినడానికి గ్రేవీ కావాలి కాబట్టి ఈ విధంగా ఉంటుంది. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. పక్కా village style నాటుకోడి కూర రెడీ అయ్యింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.